నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు ఆ రోజే చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్ చెప్పుడు సీఎం అయ్యాడు అన్నయ్య సింగ్ తోటి ఆ మాదిరిగా చూస్తే ఏ ఏం తగ్గ ఆంధ్ర తెలంగాణ కాదు మెగాస్టార్ అంటే ఇండియా స్టార్ ఆ విధంగా ముందుకు వెళ్ళాలి కేల్ అయ్యా ఆ పద్ధతి రాహుల్ ఇది సగర్ సైడ్ జరుగు ఇట్లా అయితే అవుతుంది బంగారు తెల్ల అన్న వచ్చాడు అన్న విన్నాడు అన్న చూశాడు అని చెప్తా ఉన్నాను ఈ రోజు ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న హృదయపురం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన పాదయాత్ర అంటే ఏంటండి పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి గారికి నా హృదయపురం పుట్టినరోజు చూశారు కదా అసలుకే మెగాస్టార్ చిరంజీవి గారికి మెగాస్టార్ అని పేరు పెట్టిలే అన్నా అవునా కాదా జ్యోతి ప్లస్ మిమిక్రీ దాదాపుగా వితిన్ సెకండ్స్లో వాయిసెస్ చేంజ్ చేయడం దీని మీద నేను ఫోర్ వరల్డ్ రికార్డ్స్ చేశాను మై సెల్ఫ్ ఆల్రౌండర్ రవి నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అండ్ మూవీ డబ్బింగ్ ఆర్టిస్ట్ సో దీని మీద నేను చేసినంత వరల్డ్ రికార్డ్స్ లైవ్లో మీకోసం ప్రజెంటేషన్ ఇస్తాను ఎల్ఈడి స్క్రీన్ మీద బ్యాక్గ్రౌండ్లో ఇమేజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి దానికి నేను వాయిస్ ఇస్తాను సెలబ్రిటీస్ అందరు కూడా వచ్చి మన మెగాస్టార్ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తే ఎలా ఉంటుంది ఎవండి ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి అందరికి కూడా ఈ రోజు చిరంజీవి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజా ఏమండి అందరికీ నమస్కారం మీ గరిగి బాటి ఈరోజు చూస్తున్నామా మెగాభిమానులు అందరూ కూడా ఇంత సంతోషంగా ఉన్నారంటే చిరంజీవి గారు ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉంటారు మీ గరిగి బాటి జై శ్రీ జై శ్రీ సర్వే జన సుఖినో భవంతు సంతోషంగా ఉండాలంటే మనిషి ఆధ్యాత్మికంగా ఉండాలి జై చిరంజీవ ఐ జై నమస్కారం ఆరోగ్య సూత్రాలకి స్వాగతం అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే చిరంజీవి సినిమాలు చూడాలి ఎంత మంచిది ఆ రోగానికి అరవై సూత్రాలు ఉన్నాయి కదా అందరూ సంతోషంగా జీవితంలో ఒక కురవాడు ఉన్నాడు అతను పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించాడు మొగల్దూరు ప్రాంతం నుంచి వచ్చాడు ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు ఎన్నో విజయాలు సాధించాడు అతను ఎవరో కాదు మన కోరిద చిరంజీవి గారు ఇండియా ఈస్ ద మోస్ట్ బ్యూటిఫుల్ కంట్రీ चरंजीवी मित्र से मैं बाई आर बहनों में हिंदुस्तान के लिए आई लव मेगा स्टार एंड आई लव मेगा నమస్తే అన్న నమస్తే అక్క నమస్తే చెల్లెమ్మ ఈ రోజు ప్రత అభిమాని గుండే చిరంజీవి చిరంజీవి అని కొట్టుకుంటుందని చెప్తా ఉన్నాను ఈ ఈరోజు ఏం మాట్లాడుతున్నారయ్యా అందరు గట్టిగా విజులయ్యండి ఈ రోజు చెప్తా ఉన్నాను చిరంజీవి గారు పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు నేను కూడా ఆయన అభిమాని ఆయన సినిమాలు చూస్తూ ముందుకు వెళ్ళాలని మరొక మరొక అరే బాబు ఈ రోజు చూస్తా ఉన్నాం రా బాబు మెగాస్టార్ అంటే నేను కూడా రోజుల్లో డాన్సులు చేశాను అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి మెగాస్టార్ చిరంజీవి సో ఇలా ఎన్నో ఉన్నాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నో టైం అండ్ అండ్ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు ఈ రోజు నేను ఎఫ్ త్రీ సినిమాలో నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనబడి నేను డబ్బింగ్ చెప్పడానికి అండ్ ఎఫ్ త్రీ టాయ్స్కి కి నేను డబ్బింగ్ చెప్పడానికి అవకాశం ఇచ్చిన అనిల్ రావుపూడి గారి ముందుగా ఈ ప్రదర్శన మరి ఆలస్యం చేయకుండా సత్య మాస్టర్ డాన్స్ టీమ్ రెడీగా ఉన్నారు ఒక ఎనర్జిటిక్ పెర్ఫార్మెన్స్ తో సో ఆలస్యం చేయకుండా వెల్కమ్ చెప్పేద్దాము సత్య మాస్టర్ టీమ్ ఆన్ స్టేజ్ ప్లీజ్